ఫ్యూచర్ ట్రెండ్స్ అండి. మాకు పోయిన నవంబర్లో సీఎం గారు అందరికీ ఇసుక అందుబాటులో ఉండటానికి మన ప్రకాశం జిల్లాలో ఇటువంటి నదీ ప్రవాహక ప్రాంతం కాకపోవటం వల్ల నెల్లూరు నుంచి తెచ్చుకోవటం తెచ్చుకోవాల్సి ఉండటం వల్ల ఇక్కడ లోకల్గా అవైలబిలిటీ ఉండటం కోసం మాకు శాండ్ యార్డ్స్ ఇచ్చారండి. ఇది అఫీషియల్గా లాటరీ సిస్టమ్ ద్వారా మాకు అలాట్ అయింది. దాని తర్వాత మేము నాకు మా నవంబర్లో ఈ ఎండిఎల్ ఇచ్చారండి. ఎండిఎల్ ఇచ్చిన తర్వాత మేము ఒక వన్ మంత్లో మేము కాటా పెట్టుకోవటం, దాని తర్వాత దానికి కావాల్సిన ఇదంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా బిల్డ్ చేసుకొని జనవరి నుంచి జనవరి నుంచి మేము అఫీషియల్గా స్టార్ట్ చేసామండి. మేము స్టార్ట్ చేయగానే ఈ అది అదికు ముందు ఈ శాండ్ పాయింట్స్ చాలా ఉన్నాయండి టౌన్లో. వీళ్ళు వీళ్ళందరూ ఎటువంటి ఇది అంత అనాథరైజ్డ్ బిజినెస్ జరిగేది. వాళ్ళందరూ శాండ్ యార్డ్స్ మెయింటైన్ చేసుకునే వాళ్ళు చాలామంది, దాదాపు ఒక నలభై వరకు ఉన్నాయండి టౌన్లో. వాళ్ళు మాకు అఫీషియల్గా రావటం సహించలేక వాళ్ళు మా మీద రిపీటెడ్గా ట్రాక్టర్ ఓనర్ల ముసుగులో అప్పుడు ఉన్న కలెక్టర్ గారికి రిపీటెడ్గా కంప్లైంట్స్ ఇచ్చారు. దాని మీదట మేము పాత కలెక్టర్ గారికి ఈ ఇల్లీగల్ శాండ్ కుప్పల వాళ్ళందరూ రిపీటెడ్గా ట్రాక్టర్ ఓనర్ల ముసుగులో కంప్లైంట్లు ఇచ్చి మా మీద తప్పుడు వార్తలు ప్రచురి ప్రచురించడం ద్వారా మేము మేము ఆపరేషన్స్ ఆపేసి మా సొంత వ్యవహారాల్లో చూసుకున్నామండి. లాస్ట్ మంత్ పదమూడో తేదీ కలెక్టర్ గారు మమ్మల్ని పిలిచారు. ఎందుకు వానాకాలం వస్తుంది, మీరు స్టాక్ పెట్టాలి అని చెప్తే మాకు ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నాయండి, మేము అంతకుముందు రన్ చేసినప్పుడు కూడా మా మీద ఇట్లా ఎలిగేషన్స్ చేసినందువల్ల మేము ఆపేసాము, మీరు మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం కూడా చేయట్లేదు డిపార్ట్మెంట్స్, ఏదైనా సహాయం అందిస్తే మాకు ఏదైనా సపోర్ట్గా ఉంటే మేము రన్ చేస్తాము, స్టాక్ పెడతాము, మేము ఆల్రెడీ చాలా నష్టపోయామని చెప్పాం. లేదు, ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా మేము సహాయం చేస్తాము, మీరు రన్ చేయండి, ఇల్లీగల్ పాయింట్ల మీద మేము మేము రన్ చే చేయనీయము, చట్టం ఉపయోగిస్తామని చెప్పారు. మేము ఒక పదిహేను రోజుల నుంచి మేము మళ్ళీ స్టార్ట్ చేసామండి. ఈ పదిహేను రోజుల్లో మా మీద రిపీటెడ్గా మళ్ళీ గ్రీవెన్స్కి ఈ ఈ ఇల్లీగల్ శాండ్ పాయింట్లు చేసేవాళ్ళు ట్రాక్టర్ ఓనర్ల ముసుగులో వీళ్ళు వెళ్ళి కంప్లైంట్లు అర్జీలు ఇవ్వటం, అవి వాటి మీద వార్తలు మాకు నెగిటివ్గా రాయించటం, దీనివల్ల మేము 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 వ్యాపారం వ్యాపారం చెయ్యాలన్నా మాకు చేయలేని పరిస్థితి వచ్చిందండి. మాకు ఎటువంటి సహకారం కూడా అందించలేదు.
అందువల్ల మేము ఈ మా లైసెన్స్ని ఇది చే క్యాన్సిలేషన్ చేసుకోవటం కోసం మేము ఇప్పుడు మైన్స్ డీడీ గారికి వచ్చి లెటర్ ఇచ్చామండి. సార్ వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకుంటే దాని మీదట మేము ఫర్దర్గా ముందుకెళ్తామండి. మేమైతే ఒక కోటి రూపాయల వరకు నష్టపోయాం.
ఇప్పుడు అధికారులు మీకు సహకారం చేస్తే మీరు కంటిన్యూ చేయగలరా?
అది మాకు రిపీటెడ్గా చెప్పారండి, మా కానీ వాస్తవంగా మాకేం చేయట్లేదు.
మీరేం కోరుకుంటున్నారు ప్రభుత్వం?
మీరే
మా మేము ఏదైతే మా ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇదంతా ఖర్చు పెట్టామో, మేము ఒక కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టాం. మాకు ఏదన్నా దానికి తగ్గట్టు, లేకపోతే ఎవరన్నా ఫర్దర్గా దాన్ని రన్ చేసుకునే వాళ్ళు ఉన్నా వాళ్ళు ఇచ్చినా మాకు ఇబ్బంది లేదండి. మేము మాకు చే ఈ రాంగ్ నేమ్ మాకు అవసరం లేదండి. మీ దీని మీద ఇప్పటివరకు ఈ శాండ్ మాఫియా వాళ్ళందరూ ఆథరైజ్డ్ శాండ్ డిపో మీద ఇల్లీగల్ శాండ్ డిపోలు దాడి చేయటము, దానికి దానికి కొంతమంది మీడియా ఎండార్స్ చేయటం, ఇదంతా మాకు కొత్తగా ఉందండి. మేము దీనికి ఇది ఇదంతా మేము ఫేస్ చేయలేక మేము మేము విత్డ్రా అవుతున్నాం.
అంటే ఈ వెనక మీడియా వాళ్ళ పాత్ర కూడా ఉందంటావా? ట్రాక్టర్స్ వాళ్ళ పాత్రలు
ఉండొచ్చండి, ఉండొచ్చని. ఎందుకంటే లేకపోతే మీ ఈ ఎండార్స్ చేయకూడదు కదండి. ఇప్పుడు కుప్పలు వాళ్ళని వాళ్ళు వెళ్ళి గ్రీవెన్స్ ఇస్తే మా మీద నెగిటివ్గా రాయకూడదు కదండి. అది
అంటే జనరల్గా ఇప్పుడు ఇసుక ట్రాక్టర్ల సమస్య కాబట్టి అంతే.
ఇసు ఇసుక ట్రాక్టర్లు ట్రాక్టర్లు తెచ్చుకోవచ్చండి, అది మేము కూడా చెప్తున్నాము. కానీ సొంత అవసరాల నిమిత్తం తెచ్చుకోవచ్చండి. కానీ ఒక పాయింట్లో ఇప్పుడు మీరు నార్త్ బైపాస్లో కనుక చూస్తే ఎప్పుడూ ముప్పై ట్రాక్టర్లు అక్కడ పెట్టి అమ్ముతుంటారండి. అది అమ్మటానికి అమ్మటం అనేది అది చట్టరీత్యా కరెక్ట్ కాదండి. మాకు ఆథరైజ్డ్గా లైసెన్స్ ఇచ్చారండి. అమ్మటం అనేది మేము చేయాలండి. వాళ్ళు సొంత అవసరాలు కావాలంటే తీసుకెళ్ళొచ్చండి, దానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు
మీరు పేరు కంపెనీ మీ కంపెనీకి ఏమైనా ప్రతినిధి లేకపోతే?
సార్. కంపెనీ ఫ్యూచర్ ట్రాన్స్ అండి.
మీ పేరు, డెసిగ్నేషన్ అండి, కంపెనీ.
భరత్ అండి, నేను దాని ఓనర్.